హిందీ వెర్షన్ ఏదో ఫస్ట్ కో ఎప్పుడో ఏదో రిలీజ్ అనేది మీరు ఎక్కడో చెప్పినట్టుగా చూసాను నేను.
అవును సార్, ఫస్ట్ ఇప్పుడు హిందీ వర్షన్ మేము వచ్చే ఫ్రైడే రిలీజ్ చేస్తున్నాం. Expecting big in Hindi.
Big in Hindi. ఎన్ని థియేటర్లు అండి అక్కడ నార్త్ బెల్ట్?
ఉంది sir, five hundred to eight hundred screens plan చేస్తున్నాము.
Five hundred to Eight hundred screens.
eight hundred screens. ఇంకా డిసైడ్ చేయాలి. సో ఇంకా రెండు సినిమాలు కూడా ఉన్నాయి. సో దాన్ని పెట్టి ప్లాన్ చేస్తున్నాం.
ఓకే, pawan kalyan గారికి డబ్బింగ్ ఎవరు చెప్తున్నారు?
pawan kalyan గారు తెలుగు సారే.
అవును, హిందీ
హిందీ కొన్ని వర్డ్స్ సార్ చెప్పారు, కొంచెం సార్ వాయిస్ పెట్టి కొంచెం ఏఐ చేస్తున్నాం. అన్ని లాంగ్వేజ్కి సార్ వాయిసే ఉండాలని.
ఓకే,
సో ఎక్కడికి వెళ్ళా సార్ మాట, ఎందుకంటే ఎందుకంటే ఒక్కొక్కటి మెసేజ్ ఓరియంటెడ్ డైలాగ్స్గా ఉన్నాయి సినిమా మొత్తం. ఒక్కొక్క డైలాగు పంచ్ డైలాగు మెసేజ్గా ఉంది, ఇటు తమిళ్ అయినా హిందీ అయినా. ఇప్పుడు సార్ స్పీచ్ ఇండియా మొత్తం ఫేమస్ అయిపోయింది. సో అందువల్ల సార్ వాయిసే వినిపించాలని, సౌండింగ్ ఉండాలని we did A I for the language.
అవును,
తమిళ కన్నా ఏఐ అంటే సార్ వాయిస్ వినిపిస్తుంది మీకు.
అదే అక్కడ బాగా పాపులర్ అయ్యారు, ఎందుకంటే ఇక్కడ ఇక్కడ తెలుగు ఛానల్స్ కి వాటికి పెద్ద మాకు పెద్ద ఇంటర్వ్యూలు ఇవ్వకపోయినా నార్త్ లో బాగా అందరికి ఇంటర్వ్యూలు గట్రా ఇచ్చి.
అవును సార్, అవును తమిళనాడు వెళ్ళి మీరు ఏ న్యూస్ ఛానల్ ఓపెన్ చేసినా ఎవ్రీడే సార్ గురించి న్యూస్ వస్తూనే ఉంటుంది.
అదే అంటే pawan kalyan గారు అంటేనే ఆయన ఒక ఎలాగా మన ప్రైమ్ మినిస్టర్ గారు చెప్పారు కదా ఆంధీ అని.
హిందీకి న్యూస్ వస్తూ ఉంటుంది. అవును అవును సార్, అవును అవును సార్,
ఇప్పుడు ఆంధీకి మనం ఎంత చేసుకుని ఎంత మనం దాని గురించి మాట్లాడుతుంటే మాకు అంతే వ్యూవర్షిప్ ఉంటుంది, ఎక్కువ మంది చూస్తారు ఏంటి కళ్యాణ్ pawan kalyan గురించి ఏం చెప్పారని.
అవును సార్,
సో ఆ మైలేజ్ ఉంటుంది అనుకోండి. బట్ ఇక్కడ ఆయన టైం స్పేర్ చేయలేకపోయారు. ఇక్కడేమో ఎక్కువ మీటింగ్లు, మూడు మీటింగ్లకు వచ్చారు ఆయన కెరీర్ లో. నాకు అక్కడమ్మాయి ఇక్కడబ్బాయి సినిమా నుంచి నాకు తెలుసు Kalyan గారు.
same day morning press meet, evening ఈవెంట్కి వచ్చేసారు.
అదే అంటున్నా,
అందరూ షాక్ అయ్యాము.
చాలా రెండు గంటలు ఉదయం ఉండి పార్క్ అవుతుంది.
అంటే సార్ ఒక ప్యాషన్తో పనిచేశారు సార్ ఈ పిక్చర్ మీద, మామూలుగా కాదు. ఎవ్రీ బిట్ ఆయన చాలా ప్యాషన్తో చేశారు ఫైట్స్ కానీ. Because సినిమాలో చూస్తే ఒక ఐదు ఎపిసోడ్స్ యాక్షన్ బ్లాక్స్ ఉంటాయి. ఒక్కొక్క episode twelve days twelve minutes length ఉంది. షూటింగ్ ఒక్కొక్క ఎపిసోడ్ ఫిఫ్టీన్ డేస్ పట్టింది. అంటే ఫిఫ్టీన్ డేస్ ఒక యాక్షన్ చేయాలంటే ఒక హీరో రోపులు వేయాలి, గాలు ఎగరాలి. It's physical strain, మామూలు స్ట్రెయిన్ కాదు అది. ఇలాంటి టైంలో ఇప్పుడు మిగతా ఆర్టిస్ట్ అందరూ ఏం చేస్తారు, ఓన్లీ సినిమా షూటింగ్ వెళ్తారు, అయిపోతే ఇంటికి వెళ్ళిపోతారు. సార్ అలా కాదు, సినిమా షూటింగ్ చేస్తూ అయిపోతే మళ్ళీ పరిగెత్తి ఫ్లైట్ పట్టుకుని వెళ్ళి అక్కడ సో పబ్లిక్ సర్వీస్ చేస్తూ మళ్ళీ పరుచుకుంటూ వచ్చి మళ్ళీ it's not easy job. రెండు రెండు ఎక్స్ట్రీమ్, మొన్న కూడా టూ ఎక్స్ట్రీమ్.
మొన్న కూడా టూ ఎక్స్ట్రీమ్స్
దానికి అప్పుడు ఎంత మైండ్ సెట్ ఉండాలి, ఎంత బాడీ ఇది చేయాలి.
మొన్న క్యాబినెట్ మీటింగ్ ముగించుకుని అసలు వెదర్ ఏం బాగులే ఆ రోజు సాయంత్రం, చాలా ఇంక్లిమెంట్ వెదర్.
అవును సార్, ముగించుకోండి. అవును సార్, చాలా ఇన్ఫ్యాక్ట్ నాకు తెలిసి ఈ వన్ ఇయర్లో నేను చూసినప్పుడు everyday he'll sleep only max four hours అనుకుంటాను అంతే. మిగతా అన్ని టైంలో he was completely on the focus on public service. We are fortunate ఇలా మనకి ఒక లీడర్ దొరకటం.
మీరు ఒక మిమ్మల్ని ఒక అల్లరి ప్రశ్న వేస్తాను, మీరు సమాధానం చెప్పాలి.
Yes sir, yes sir,
నేను ట్రై చేస్తాను క్వశ్చన్, సమాధానం మీరు కూడా ట్రై చేయాలి. ఏంటంటే మీరు క్రిష్ గారు డైరెక్ట్ చేయాల్సి ఉండి మీరు చేశారు.
yes sir.
కారణాంతరాల వల్ల విత్ విత్ నో రిఫ్ట్స్ ఏం లేవు.
హ్మ్.
మీరు అకాడమిక్గా కూర్చున్నారు, ఆయనకు అవ్వట్లేదు, ప్రాజెక్ట్ ముందుకెళ్ళాలి, you taken up with the blessings of Pawan Kalyan garu and support of Krish and everything.
హ్మ్. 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 హ్మ్.
మీరు కాకుండా క్రిష్ కనుక ఈ సినిమాని డైరెక్ట్ చేసి ఉంటే మీరు బాగా చేశారని మీకు అనిపిస్తుందా, లేకపోతే క్రిష్ బాగా చేస్తూ చేసి ఉండేవారు అనిపిస్తుందండి?
హ్మ్. హ్మ్. ఇప్పుడు స్- ఈ ఇంటర్వ్యూ మీరు తీస్తున్నారు సార్, నా నాతో ఇంటర్వ్యూ తీస్తున్నారు. సపోజ్ ఇంటర్వ్యూ బాగా వచ్చింది అనుకోండి, ఇప్పుడు ఇదే మీ ఇంటర్వ్యూ యాంకర్ని మీరు కాకుండా ఇంకెవరైనా పెట్టి ఇంటర్వ్యూ తీసుకుంటే సేమ్ టాపిక్ సేమ్ క్వశ్చన్, మీరేం ఫీల్ అవుతారు? మీరు చేస్తే బెటరా, ఇంకో ఇదే hit tv లేదా మీకైనా ఇంకా ఎవరైనా ఉంటే బెటర్ అని ఫీల్ అవుతారా?
నేనే బెటర్ అని ఫీల్ అవుతాను.
మీరే బెటర్ అని ఫీల్ అవుతారు?
హండ్రెడ్ పర్సెంట్ నేను బెటర్.
సరే సార్.
ఎందుకంటే సీనియారిటీ, ఎక్స్పీరియన్స్, మిమ్మల్ని ఏం అడగాలి, ఏం అడిగితే సమంజసంగా ఉంటుంది, ఏం అడిగితే వ్యూవర్స్ ఇంట్రెస్ట్ గా చూస్తారు, అసలు దీంట్లో ఉన్న మెరిట్స్ ఏంటి, సినిమా మెరిట్స్.
కరెక్ట్, సూపర్. సో మీకు ఇంటర్వ్యూ అనే క్వశ్చన్ అడిగే ఒక విజన్ ఉంది, ఈ విజన్లో ఈ స్టైల్లో చేయాలి ఒక ఐడియా ఉంది. సపోజ్ ఇంటర్వ్యూ స్టార్ట్ అవ్వకుండా ఒక ఫైవ్ టెన్ మినిట్స్లో మీరు కంటిన్యూ చేయలేకపోయారు, కానీ మీ ఐడియా ఇదే. సో మీ ఫ్రెండ్నో మీరు ఎవరైనా పిలిచి సార్ ఇది నా ఐడియా ఇంకొంచెం బెటర్ చేయని చెప్పేసి మీరు వెళ్తే మీకు ఎలా ఉంటుంది? సో ఇక్కడ ఏంటంటే ఆల్రెడీ ఒక మంచి
Whatever is available that is better అనుకుంటాం.
ఆ, అలా అనుకుంటారు. ఇక్కడ ఏం జరిగిందంటే sir, already it's good, already it's good script, good movie and good direction అన్ని గుడ్. ఇప్పుడు ఇంకా వెరీ గుడ్ అయింది అంతే, దాంట్లో ఏది బ్యాడ్ అవ్వలేదు.
నేను ఒక్కటి మా ఒక్కటి మా ఊరికే మీరు ఇంటర్వ్యూగా కూర్చున్నాం కాబట్టి అటు ఇటు అడగడం అన్నదే ఇంటర్వ్యూ మోడల్ కానీ, but you hundred percent you done, you delivered a masterpiece, దానిలో డౌట్ లేదు.
అది సార్. Yes sir, thank you.
కాకపోతే మీరే మీ అంతటి మీరు తెలుసు, ప్రపంచం అందరికీ తెలిసిన విషయమే. కొంచెం అక్కడక్కడ సీజీలు కొంచెం మిస్ఫైర్ అయినాయి, వాటిని మొట్టమొదటి జాగ్రత్త పడి ఉంటే బాగుండేది.
అది ఒక టెన్ ఒక మాక్సిమం థర్టీ సెకండ్స్ ఉంటుంది సార్. థర్టీ సెకండ్ ఇమీడియట్గా రెక్టిఫై అయిపోయింది, అది అప్డేటెడ్ అయిపోయింది, థర్టీ ఫార్టీ పర్సెంట్ అప్డేట్ అయిపోయింది.
అంతే, చాలా స్పీడ్గా చేశారు.
కానీ చెప్పే వాళ్ళకి ఏదో లోపం కావాలి కదా, అదే నేను చాలా ఇంటర్వ్యూలో చెప్పాను ఆల్రెడీ. ఏంటంటే మన సినిమా బాగాలేదని చెప్పేదాన్ని కథ బాగాలేదు, బోర్ కొడుతుంది, క్లైమాక్స్ బాగాలేదు, ఏదో ఒకటి చెప్తాము. ఇక్కడ ఏ లోపం కనిపిలా సినిమాలో. ఇది ఇంత పర్ఫెక్ట్గా ఫ్లో ఒక సినిమా ఎలా వచ్చింది, అది ఇంత గ్యాప్ ఇన్ని సంవత్సరాల తర్వాత ఇద్దరు డైరెక్టర్లు చేసి ఎలా వచ్చింది అనేది చాలా మంది సర్ప్రైజ్ అయ్యారు. ఇది ఇద్దరు ఇలా చేసినట్లేదు, ఒకే ఫ్లోలో ఉన్నట్టు ఉందని. సో అంత బెస్ట్ ఫిలింలో ఇంకెక్కడో చెప్పాలి అనుకుంటే ఇంక చెప్తారు కదా, ఇంక నీ బొట్టు బాగాలేదు, లేకపోతే
<laughs> నువ్వు సరిగ్గా జుట్టు దూకోలేదు.
అలాగే ఏదో ఒకటి అలంకారం మీద చెప్పారు కానీ సబ్జెక్ట్ మీద చెప్పాలి. So that is the biggest plus. So cinema చూసేవాడికి సబ్జెక్టే కనెక్ట్ అవుతుంది ఎప్పుడు.
yes,
రేపు మళ్ళీ ఇప్పుడు ఓటీటీ రిలీజ్ అవుద్ది, ఎంతమంది చూస్తారు చూడండి ఓటీటీలో, అండ్ కోట్ల మంది చూస్తారు.
కోట్ల మంది చూస్తారు. ఎందుకంటే ఇంకా మిస్లీడ్ చేయడానికి అక్కడే ఉండదు కదా, ఓటీటీ మీద మిస్లీడ్ చేయలేరు కదా.
అవును సార్, ఇప్పుడు నిన్న టికెట్ ప్రైస్ అంతా తగ్గింది, సో ఫ్యామిలీస్ రావడం మొదలు పెట్టారు, వర్షాలు ఆగిపోయింది. ఇప్పుడు థియేటర్ సైడ్ చూస్తే heavy crowd, heavy crowd and పిల్లలు బాగా ఎంజాయ్ చేస్తున్నారు. ఎస్పెషల్లీ ఆ వుల్ఫ్ సీన్కి అండ్ టైగర్ సీన్కి రిపీట్లో ఎంజాయ్ చేస్తున్నారు.
అది నిజంగా children scenes అవి, అది ఉండాలి ఆ మాత్రం చైల్డ్ ఎంటర్టైన్మెంట్ లేకపోతే అంత పెద్ద హీరోకి.
Children scenes and అవును సార్. ఒక సూపర్ స్టార్ అవ్వాలంటే any hero who can do comedy can become super star sir.
Entertain.
Entertain. So అది పవన్ సార్కి మన అందరికి ఇష్టం, పవన్ సార్ ఎంత హ్యూమర్ చేస్తారని.
Hundred percent.
So లక్కీగా సార్తో ఎంత టెన్షన్లో ఉన్నా కూడా చేయ ఆ సీన్స్ పెట్టి చేయించగలిగాను. Sir was very happy to do that scene.
Exactly. Part two వరకు మనం మాట్లాడాలంటే ఏంటి మీరు విచిత్రాలు ఏమైనా జరిగే అవకాశం ఉందా?
ఎస్ సార్.
ఏదో వింటున్నాను నేను, అడిగితే బాగుంటుందో లేదో అన్నది ఒక ఆలోచన ఉన్నది, కానీ అడగకపోతే మీరు వచ్చి waste.
lead Part two lead already ఉంది కదా సార్. ఫస్ట్ పార్ట్ లో ఎండ్ చూపించింది తను రోలింగ్ టైటిల్.
అదొక
చాలా మందికి అది కనెక్ట్ అవ్వాలి, ఇంకా అర్థం కాల.
ఏంటది?
మీరు పార్ట్ టూ రోలింగ్ టైటిల్ చూసారా అందరూ?
ఎక్కడ చూడడం, మీ మీ ఆడియన్స్ తోస్తే అవతలకి.
రోలింగ్ టైటిల్ మొత్తం బ్రిటిష్ ఫ్లాగ్ ఉంటుంది పార్ట్ ఫుల్ గా.
British flag.
British flag. ఒక బ్రిటిష్ ఆర్మీ వీరమల్లుకి సరెండర్ అవుద్ది. సో మన ఇండియన్ కల్చరు ఇప్పుడు కోహినూరు ఉండేది బ్రిటిష్ దగ్గర.
అవును.
సో మన ఇండియన్ కల్చరు మన అన్ని ప- సగం డిస్ట్రాయ్ చేసింది మొఘలు, మిగతా వాళ్ళు పట్టుకుని వెళ్ళిపోయారు. సో పార్ట్ టూలో బ్రిటిష్ వాళ్ళు వెళ్తారు.
Hit TV యాప్ ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.